Hi friends, welcome to friendship with goats YouTube channel. Friends, YouTube open చేసి మేకల పెంపకం లేకపోతే జీవాల పెంపకం లేకపోతే గొర్రెల పెంపకం అని కొడితే గొర్రెల పెంపకంలో లక్షల్లో ఆదాయం, లేకపోతే జీవాల పెంపకం చేయండి 10 లక్షలు సంపాదించండి సంవత్సరానికి అనే హెడ్లైన్స్ కనిపిస్తూ ఉంటాయి కదా. చూస్తే మతి పోతుంది అసలు. యాక్చువల్గా వాస్తవంగా చెప్పాలంటే కొత్తగా జీవాల పెంపకం మేకల పెంపకం స్టార్ట్ చేసేటోళ్ళకైతే చూస్తేనే ఒక ఎనర్జీ వచ్చేటట్టు ఉంటాయి హెడ్లైన్స్ కదా. అయితే దాంట్లో ఉన్న వాస్తవం ఏంటిది? జీవాల పెంపకం లక్షల్లో ఆదాయం నిజమా అబద్ధమా అనే విషయం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఒకవేళ నిజంగా లక్షల్లో ఆదాయం ఉంటే మనం ఏ విధంగా చేస్తే అంత పొందగలుగుతాం, లేకపోతే నష్టం ఉన్నది అంటే ఏం జరిగి మనకు నష్టం వచ్చే అవకాశం ఉంటుంది అనే విషయం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఎవరో విషయం వద్దు, నా విషయం చెప్తున్నా. మా దగ్గర మొత్తం 30 జీవాలు ఉన్నాయి. మొత్తం మేము జీరో గ్రేసింగ్ పద్ధతి చేస్తాం కాబట్టి సరిపోతాయి మా వరకు అనుకొని మేము 30 జీవాలని ఆ విధంగా పెంచుతున్నాం. షెడ్లలో పెంచే వాళ్ళు ఇంకా బాగా పెంచుతుండొచ్చు, దాని గురించి పెద్ద టెన్షన్ లేదు. కాకపోతే వేరే వాళ్ళ విషయం మాట్లాడితే కష్టం కదా, ఇబ్బంది ఉంటుంది కదా. సో నాదే చెప్తున్నా. 30 జీవాలకు గాను దాంట్లో ఒక పిల్లని వేసేటి కొన్ని ఉన్నాయి, ఒక్కొక్క 2 పిల్లల్ని వేసేటి కూడా కొన్ని ఉన్నాయి. యావరేజ్గా నేను 30 జీవాలనే పరిగణలోకి తీసుకుంటున్నా. మేము సంవత్సరానికి 30 జీవాలు అమ్ముతున్నాం. అంటే 12 నెలలు కష్టపడితే ఒక్కొక్క జీవాన్ని ఇంచుమించుగా 10,000 రూపాయలతోని సేల్ చేస్తున్నాం. అంటే 30 జీవాలు అంటే కొన్ని 7,000 పోతాయి, 8,000, 10,000, 11, 12,000 కూడా పోతాయి. కాకపోతే యావరేజ్గా వేసుకుంటే 10,000తోని వేసుకుంటే కనుక నేను 30 జీవాలు అమ్మితే 3 లక్షల రూపాయలు మాకు సంవత్సరానికి ఇన్కమ్ వస్తుంది. అందులో వాటికి సంబంధించిన ఎన్ని మెడిసిన్స్ అవి ఇవి ఇంకా ఇతరత్ర ఖర్చులు దానికి సంబంధించిన అన్ని పక్కకు తీసేస్తే కనుక ఒక 15,000 రూపాయలు ఈజీగా తీసేయండి అనుకున్నా కూడా 2,85,000 రూపాయలు నాకు సంవత్సరానికి ఆదాయంగా వస్తుంది. 12 నెలలకు 2,85,000 రూపాయలు వేసుకుంటే నెలకు గాను 23,750 రూపాయలు నేను సంపాదించగలుగుతున్నా జీవాల పెంపకంలో. ఇది ఫ్యాక్ట్. కొత్తగా స్టార్ట్ చేసేటోళ్ళు కనుక మీరు చూసి స్టార్ట్ చేసిర్రు అని అనుకుంటే మాత్రం జాగ్రత్త. చూసేది రియాలిటీలోకి వచ్చేసరికి చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇది ఒకటి మాత్రం మైండ్లో పెట్టుకోండి. మీరు చెయ్యాలి, స్టార్ట్ చేయాలి అనుకునేటోళ్ళు మాత్రం వీడియోస్ కాదు, మీ దగ్గర ఉన్న ఫామ్స్ మీరు విజిట్ చేయండి. అంటే మామూలుగా పెంచే వాళ్ళ అంటే పెద్ద మొత్తంలో చేస్తా షెడ్లో పెంచుకునే వాళ్ళైతే షెడ్ విజిట్ చేయండి. జీరో గ్రేసింగ్ పద్ధతులు నేను మామూలుగా చేసుకుంటా, నాకు అంత తాహత లేదనుకుంటే బయట మేపే వాళ్ళ సలహాలు మీరు తీసుకోండి. సో ఇదంతా ఇప్పుడు నా దగ్గర 30 జీవాలు ఉన్నప్పుడు నేను 2,85,000 రూపాయలు సంపాదిస్తున్నా, అంటే ఎర్న్ చేస్తున్నా. ఇదే పరిస్థితి కనుక కొత్తగా స్టార్ట్ చేసేటోళ్ళు జీవాలు కొనుక్కొని కనుక చేసేది ఉంటే 2,85,000 రూపాయలు ఎంత టైం పడుతుంది చెప్పండి? వాడు తీసుకోవాలి, ఈనాలి అంటే దగ్గర దగ్గర 2 సంవత్సరాల టైం పడుతుంది. సో మన వీడియోలో చూసినంత ఈజీగా ఉండదు. మరి ఎట్లన్నా బయట కూడా మాకు తెలిసినోడు 10 లక్షల రూపాయలు సంపాదిస్తానంటే ఎస్ సంపాదిస్తాడు బ్రదర్, ఎవరైనా సంపాదిస్తారు. ఎప్పుడు నా దగ్గర 30 జీవాలు ఉంటే 2 లక్షలు వస్తున్నాయి కదా, అది కాస్త దానికి 5 రెట్లు చేయి, 150 జీవాలు ఉంటే నేను కూడా 10 లక్షలు సంపాదించేవాడిని. కాకపోతే మా దగ్గర ఉన్న మేకలు కాబట్టి ఆ 30ని మెయింటైన్ చేసాడే తలకాయ పోతుంది అసలు. యాక్చువల్గా అయితే ఒకటి అటు ఉరుకుతుంది, ఒకటి ఇటు ఉరుకుతుంది. సో ఆ రకంగా జరుగుతుంది, ఆ రకంగా సంపాదించాలి. మరి నష్టాలు ఎట్లా వస్తాయి సార్? ఇప్పుడు షెడ్లో పెంచేటోడైనా కూడా బయట పెంచేటోడైనా కూడా నష్టాలు ఎప్పుడు వస్తాయంటే మనం ఒక పనుని పెట్టుకున్నప్పుడు, మనం వాటి మీద సమయం కేటాయించినప్పుడు, వాటిని మేపడానికి కానీ లేకపోతే వాటికి ఫీడింగ్ చేయడానికి కానీ మనం కొంచెం కూడా సమయం వెచ్చించినప్పుడు మనం లాస్లో పడే అవకాశాలు చాలా ఉంటాయి. ఎట్లా? నేను ఒక పనుని పెట్టిన, ఎగ్జాంపుల్గా ఇక్కడ నా పనుని పెట్టిన, ఈరోజు చాలామంది 10 అంటే జీవాల పెంపకం స్టార్ట్ చేసే చాలామందిలో జీవాల పెంపకం స్టార్ట్ చేసే ప్రతి 10 మందిలో ఇద్దరు మాత్రమే సక్సెస్ అవడానికి కారణం ఏంటిదంటే ఎవరి పని ఆడ్ చేసుకోవడం. ఇది ముఖ్యమైన విషయం. ఇంకోటి ఏంటిదంటే పనుని పెట్టకపోవడం. అయితే పనుని పెట్టినాక నష్టాలు ఎట్లా వస్తాయి కదా, నష్టాలు ఎట్లా వస్తాయంటే మనం మామూలుగా అయితే నాకు జీతం వస్తుంది కదా నేను పనుని పెడతా అని అనుకున్నప్పుడు ఏం సరే నాకు జీతం రాదు ఏం రాదు నేను పెట్టుబడి పెడతా 3 లక్షల రూపాయలు, అరే నువ్వు పో నువ్వు మేపుకోర్రా నీకు సంవత్సరానికి 80,000 రూపాయలు ప్యాకేజీ లెక్క మాట్లాడుకొని పంపించేది ఉంటే మీకు వచ్చే 30 జీవాలతో స్టార్ట్ చేయగలిగితే కనుక మీకు ఆటోమేటిక్గా ఒక 80,000 రూపాయలు లాస్ అట్లా అయిపోతుంది. ఇంకొకటి ఏంటిదంటే కంప్లీట్గా వాడు వాటి మీద ఇంట్రెస్ట్ చేసుకోడు కదా, వాడు పనోడు. సో అంత మన అంత టైం కేటాయించే వాటి మీద శ్రద్ధ పెట్టే అంత వానికి ఉండదు కాబట్టి ఆ రకంగా నష్టాలు చవి చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఎవరైనా సరే నేను ప్రతి వీడియోలో చెప్పే విషయం, మీరు ఖచ్చితంగా టైం వాటితో ఉంచండి, మీరు వాటితో టైం కేటాయించండి. ఒకవేళ మీకు కనుక 4 గంటల సమయం ఉన్నది వాటితో వెచ్చించిందంటే ఇంకొక 2 గంటల సమయం కనుక మీరు వెచ్చించగలిగితే పనుడు అవసరం లేదు కదా. సో ఆ రకంగా ఉంటుంది. పనులను పెట్టుకోవడం వల్ల ఎంతో కొంత మనకు వచ్చే కొంచెం ఇన్కంలో అయినా కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ఆ రకంగా కొంచెం లాస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మోటాలిటీ, యాజమాన్యం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క చిన్నదాన్ని కూడా మనం ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. ఈరోజు మామూలుగా అయితే ఇప్పుడు పనుని జీతగాన్ని పంపించినాం అనుకోండి, మేపడానికైనా సరే షెడ్లో అయినా సరే. ఇప్పుడు షెడ్లో అనుకోండి, దాని చాప కట్టర్తో కట్ చేస్తాడు, దాంట్లో వేసేస్తాడు. తిన్నదా తిన్నదా అన్నది వానికి అంత పట్టించుకునే అవసరం లేదు కదా. ఇప్పుడు ఫర్ ఎవరైనా వచ్చి అడిగితే కనుక, అరే ఏమైందిరా ఇట్లా చచ్చిపోయిందంటే, ఏమో సార్ ఇంతవరకు మంచిగానే తిన్నది, అది ఇంత సడన్గా ఎట్లా అయిందో తెలియదు అంటాడు. అదే మీరే కనుక షెడ్లో కానీ బయట మేపే ప్లేస్లో కానీ ఉండేది ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ నష్టాల నుంచి మీరు బయటికి వెళ్ళొచ్చు. ఖచ్చితంగా జీవాల పెంపకాన్ని లాభంలోకి మనం నడిపించవచ్చు. సో ఈ విధంగా ఉంటుంది ఇన్కమ్ అనేది. లక్షల్లో సంపాదించాలంటే మన దగ్గర ఉన్న జీవాల సంఖ్య ప్రధానంగా ఉంటుంది. అంతేగాని ఏదో తెచ్చి 10 మేకలతోని సంవత్సరానికి 4 లక్షల రూపాయల సంపాదన అబద్ధం. అదన్నీ వాస్తవంలోకి రండి బ్రదర్, యూట్యూబ్లో ఉండకుండి. ఎక్కడ ఉండేది ఉంటే ఇంత మీరు కనుక్కోండి. మీకు ఒక క్లారిటీ వచ్చినాక మీ ఇంట్రెస్ట్ని బట్టి స్టార్ట్ చేయండి. మీరు షెడ్లలో పెంచుతారా, బ్రీడర్స్ పెంచుతారా, పొట్టేలు పెంచుతారా, జీవాలు తెచ్చి తల్లులు తెచ్చి పెంచుతారా, ఏం చేస్తారా అన్నది అది మీ ఇష్టం. కాకపోతే జీవాలు లక్షలో సంపాదన రావాలంటే మీ సమయమే వాటి మీద వెచ్చించాలి. ఇది ఫ్యాక్ట్. ఈ విధంగా జరుగుతుంది. లక్షల్లో సంపాదన రావాలంటే మన దగ్గర ఉన్న జీవాల సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది. 10తోని 3 లక్షలు 4 లక్షలు రావు బ్రదర్. సో ఈ విషయం మీరు గమనించండి. ఎవ్వరు చేసేటోళ్ళు ఉన్నా మీ దగ్గర ఉన్న ఫార్మ్స్ విజిట్ చేయండి. లేకపోతే కనుక మీరు జీరో గ్రేసింగ్ పద్ధతిలో చేసేది ఉంటే కనుక మీరు బయట ఎవరైతే తింపుతారో వాళ్ళని మీరు సంప్రదించి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోండి. ఇంకోటి, మీ వాతావరణానికి తగ్గట్టు జీవాలను ఎంపిక చేసుకోండి. మీ మార్కెట్కి తగ్గట్టు కూడా జీవాలను ఎంపిక చేసుకోండి. మీ దగ్గర గొర్రెలు ఉంటే కనుక ఆ గొర్రెలు వేటికి డిమాండ్ ఉంటే వాటిని చూస్ చేసుకోండి. ఆ విధంగా ఉంటుంది. నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని నేను ఎక్కడి నుంచో రాజస్థాన్ నుంచో యూపీ నుంచో బీహార్ నుంచో తెప్పించుకుంటా అంటే అనుకుంటే కనుక అక్కడి వాతావరణం ఇక్కడి వాతావరణం కంప్లీట్ డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనం ఒకవేళ ఇక్కడ వాతావరణానికి తట్టుకోలేకపోయి చాలా జీవాలు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఆ విధంగా కూడా మనం నష్టం చవి చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి జీవాలు లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. మనం లక్షలో సంపాదించాలంటే ఎంత కష్టపడాలి. అదే నేను 30 మేకలు ఉన్నోన్ని నేను ఇంత సంపాదించుకుంటున్నా అనేది ఉంటే కనుక, కొత్తగా కొని స్టార్ట్ చేసే వాళ్ళు లక్షలో సంపాదించాలి అనుకుంటే కనుక ఎలా ఉంటుంది అన్నది అది మీ ఇమాజినేషన్ చేసుకోండి ఒకసారి మీరు, మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇది విషయం. లక్షల్లో సంపాదన నిజమా అబద్ధమా, అది నిజమా అబద్ధమా తెలియదు కానీ ఇదైతే ఫ్యాక్ట్. నేను చెప్పిన విషయం అయితే ఫ్యాక్ట్. సో ఇది జరుగుతుంది. పేపర్లో వేరు ఉంటుంది, ఇక్కడ వచ్చేసరికి వేరు ఉంటుంది. అది బిల్డింగ్ కాదు, ఇంకే ఇంత సిమెంట్ పోసి ఇట్లా చేసి ఇంత ముద్ద చేద్దామంటే కష్టమవుతుంది. సో జాగ్రత్త. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయండి నాకు, అంతే సరిపోతుంది. అయితే నెక్స్ట్ వీడియోలో మనం జీవాల పెంపకం ఎలా చేయాలి అంటే ఏం చేయాలి, పొట్టేలు పెంచాలనా, బ్రీడర్స్ పెంచుకోవాలనా, లేకపోతే తల్లి పిల్లలు తెచ్చుకొని అట్లా పెంచుకొని మంద పెంచుకున్నది మంచిదా అనే విషయం గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం friends. Thank you.